Hello friends, welcome back to our channel. మన భారతీయ సంప్రదాయంలో కాకికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. కాకి కేవలం ఒక పక్షి కాదు, అది ముందుగానే కొన్ని విషయాలను అంచనా వేసే ఒక ప్రకృతి సంకేతం. పూర్వకాలం నుంచే పెద్దలు చెప్పేవారు, కాకి కూస్తే ఎక్కడో ఏదో జరగబోతోందా అని. కానీ ఈ కాకి గురించి ఓ రహస్యం చాలామందికి తెలియదు. ఒకరోజు ఓ ఇంటి ముందు కాకి ఉదయం స్నానమైన తర్వాత 3 సార్లు గట్టిగా కూసింది. ఆ ఇంటి పెద్దమ్మమ్మ చెప్పింది, ఇది మంచిది, లక్ష్మీదేవి సంకేతంగా ఈరోజు ఇంటికి వస్తుంది. అప్పుడు ఆ ఇంటి వారంతా కాసేపు ఆశ్చర్యపోయారు. కానీ అదే రోజున వారికి ఒక పాత భూమి కేసు కోర్టులో నెగ్గింది. లక్షల రూపాయల విలువ గల ఆస్తి వారి వైపు తిరిగింది. అయితే ఇది కేవలం అద్భుతం కాదు. మన పురాణాల ప్రకారం కాకికి సంబంధించి కొన్ని శుభ సూచకాలు ఉంటాయి. వాటికి సరైన విధంగా అర్థం చేసుకుని కొన్ని చిన్న చర్యలు తీసుకుంటే మన జీవితంలో ధనం, శుభం, శాంతి వచ్చే అవకాశాలు పెరుగుతాయి. కాకి ఇంటి ముందు కూస్తే ఏం చేయాలి? మీ ఇంటి ముందు కాకి కూస్తే భయపడాల్సిన అవసరం లేదు. అది ఒక రకంగా ప్రకృతి మీతో మాట్లాడుతున్నట్లు. కాకి కూసిన వెంటనే చేయవలసిన పవిత్రమైన పని ఏంటంటే, తరిగిన అన్నం లేదా వడపప్పు, బెల్లం, నెయ్యి కలిపిన అన్నం ఒక చిన్న తీయని పాత్రలో వేసి ఇంటి బయట కాకుల కోసం పెట్టాలి. పెట్టిన తర్వాత మనసులో లక్ష్మీదేవిని ధ్యానం చేసి ఇలా పఠించండి. అందరికీ ధన సంపద కలగాలని ఆశీర్వదించండి. ఈ చర్యను మీరు ప్రీతి సంతోషంతో చేస్తే అది మీ ఇంట్లోకి శుభ ఫలితాలను తీసుకొస్తుంది. కాకులకు అన్నం పెట్టడం వల్ల కర్మబంధాలు తగ్గుతాయని పెద్దలు చెబుతారు. అలాగే పితృదేవతలకు తృప్తి కలుగుతుంది. ఎందుకంటే మన పూర్వీకులు కూడా కాకుల రూపంలో పిండ ప్రదానంలో భాగంగా ఆహారం అందుకుంటారు అని నమ్మకం ఉంది. ఈ అలవాటు వల్ల మీకు వచ్చే లాభాలు ఏంటి? మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తగ్గుతుంది, ఆర్థికంగా నిలకడ పెరుగుతుంది, ఇంట్లో శాంతి, ఆనందం స్థిరంగా ఉంటాయి. వ్యాపారం చేసేవారు రోజు కాకికి అన్నం పెడితే అనుకోని లాభాలు వస్తాయని నమ్మకం. ఇలా కాకి కూసినప్పుడు మనం కొన్ని మంచి పనులు చేయడం వల్ల మనకి అదృష్టం తలుపు తడుతుంది. ప్రకృతి మనతో మాట్లాడుతుంది, కానీ మనం వినాలి, స్పందించాలి. మీ ఇంటి ముందు కాకి కూస్తే ఇకపై భయపడకండి. అది ఒక శుభ సూచక సంకేతం. ఆ సమయంలో మీరు ఆకాశాన్ని చూస్తూ చిన్న ప్రయత్నం చేయండి. ఆ చిన్న ప్రయత్నం మీ జీవితాన్నే మార్చొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.